ఎన్నైనా చెప్పుర్రబ్బా, వెనకటి రోజులు వెనకటి రోజులే. గా తిండి, అప్పటి మనుషులు, వాళ్ళు చేసిన కష్టం, మస్తు గట్టిగా ఉంటారు వెనకటి మనుషులు. వందల ఏండ్లు వచ్చినా చెక్కు చెదరకుంటే చెక్క పేడన్నట్టే ఉంటారు. ఇప్పటోళ్ళు అంతటోళ్ళ ముప్పై ఏండ్లకే బీపీ షుగర్ వస్తుంది. అవును, వెనకటి మనుషులు అంటే యాదికొచ్చింది. గీ అవ్వని చూడు రోసారి.
Happy birthday to you, happy birthday to you. అక్కడ అవ్వను కూర్చోబెట్టి షష్టి పూర్తి చేస్తుంటే నువ్వేందయ్యో బర్త్డే బర్త్డే అనుకుంటా పాటలు పాడుతున్నావు అని గరంగా కుర్రులు. అవు బర్త్డేనే, గిడ కనపడుతున్న అవ్వది బర్త్డేనే ఇయ్యాల. ఒక్కటి కాదు రెండు కాదు నూట ఐదవ బర్త్డేకి అవ్వది. పేరు అమీర్ శెట్టి లచ్చమ్మ. కరీంనగర్ జిల్లా గంగాధర మండలంలో ఉన్న చర్లపల్లి అనేటి ఊరికి అవ్వది. ఇప్పుడు గీ అవ్వ నూట ఐదో ఏట అడుగు పెట్టుడుతోనే అవ్వళ్ళ కొడుకు, కోడలు, ఇద్దరు బిడ్డలు, మనవన్లు, మనవరాండ్లు, ముని మనవన్లు, ముని మనవరాండ్లు అందరికందరు వచ్చి అవ్వతోని కేకులు గోపిచ్చి అవ్వకు పుట్టినరోజును చేసిర్రు. మంగళారతి పట్టిర్రు, బర్త్డే పాటలు పాడిర్రు, చుట్టపక్కలను పిలిచి చేయి కడిగిచ్చిర్రు. అంతేకాదు అవ్వ ఆయుసు ఇంత గట్టిగా ఉండాలని అంటున్నారు అలా బిడ్డలు.
లచ్చవ్వ బిడ్డను. మావాది ఆరోగ్యం మంచిగుంది ఇప్పటికీ నూట ఐదేళ్ళు ఉంటాయి. నేను ఎటు పోయినా గానీ ఆమెకు ఆమె వండుకుంటది, బోలు తోముతుంది, మంచిగా చెవులు వినబడతాయి, కళ్ళు మంచిగానే ఉన్నాయి, అన్ని ఆరోగ్యాలు మంచిగా ఉన్నాయి. బీపీ లేదు, షుగర్ లేదు, ఏది లేదు. ఇప్పటికీ ఆమెకు ఆమె నడుస్తుంది. నూట ఐదేళ్ల వేడుకలు జరిపించుకున్నాం మేము.
గట్టిగానే ఉన్నది, గట్టి పానమే అవ్వది. చెవులు వినపడుతున్నాయట, కండ్లు కూడా మంచిగానే కానొస్తున్నాయట, వంట వండుకుంటుందట, గిన్నెలు బోలు తోముకుంటుందట. అంటే ఆమె పని ఆమె చేసుకుంటుంది అన్నట్టు. కానీ ఏ మాట కామాట వెనకటి ప్రేమలు ఒకరి మీద ఒకరు చూపెట్టే పాయిరాలు మామూలుగా ఉండవు. అగో చూడోరి, గీ అవ్వ పక్క పొంటి కూర్చున్న ఇంకొక అవ్వను గదమ పట్టుకుని ఎంత పాయిరం చూపెడుతున్నదో. ఇగో ఇట్ట ఇంటోళ్ళు చూపెట్టిన పాయిరానికి అవ్వ ముఖంలో సంబరం కూడా చిన్నగా లేదు. కానీ చూడోరి, అవ్వ ఎలాంటినే ఈడ్చుకునేటి కొడుకులు, కరుసుకునేటి కోడళ్ళు, బుక్కెడు భూవేద్దానికి కూడా చేతులు రాని బిడ్డలున్న గీ రోజుల్లో కూడా ఇంత మంచి కొడుకులు ఉన్నారంటే గీ అవ్వ ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో అనుకుంటున్నారట గీ ముచ్చటరికైనాక కొడుకుల చేతుల తిప్పల పడేటి తల్లిదండ్రులు. వాజీబే కదా, ఇయ్యాల రేపు ఎవరున్నారట. గాని ఏ మాట కామాట అవ్వ మీద గంతపాయలను చూపెడుతున్న వాళ్ళ కొడుకులను వాళ్ళ బిడ్డల్ని ఎంత తారీఫ్ చేసినా తక్కువే కదా. ఏమంటారు? ఆ?